అనాథుల పట్ల న్యాయముగా, తల్లిదండ్రులు లేని వారి పట్ల న్యాయముగా, బీదల పట్ల కనికరము కలిగి ఉండడం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఇంతే కదా నేను మిమ్మలను మీ నుండి కోరుకొనుచున్నాను. దేవుడు కోరుకునే ఆ యొక్క పద్ధతులు, దేవుడు ఇష్టపడే ఆ యొక్క కార్యక్రమాలు, దేవుడు చిత్తంలో ఉండే ఆ యొక్క ప్రణాళికలను మనం తోసివేసి మనము నడుచుకున్నట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదాలు ఎలా వస్తాయి సహోదరుడా సహోదరి? నీ గృహాన్ని నువ్వు ప్రేమించకుండా, నీ బిడ్డలను ప్రేమించకుండా, నీ పొరుగు వారిని ప్రేమించకుండా, నీ కుటుంబంలో న్యాయము.